అందరికీ నమస్కారం, సాయి న్యూస్కి స్వాగతం. ఇప్పుడిప్పుడే Breaking news అయితే రావడం జరిగిందండి. ఘోర విషాదం, 50,000 మంది మృతి. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుకుంటుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. గజాలో మారణ మృదంగం మోగుతూనే ఉంది. శనివారం రాత్రి నుంచి ఇజ్రాయెల్ నిర్వహిస్తున్న దాడుల్లో 26 మంది ప్రాణాలు కోల్పోయారు. దీంతో ఇజ్రాయెల్ హామస్ యుద్ధంలో ఇప్పటి వరకు 50,021 మంది పాలస్తీన్లు ప్రాణాలు కోల్పోయినట్లు గజా ఆరోగ్య శాఖ వెల్లడించింది. 1.13 లక్షల మంది గాయపడినట్లు తెలిపింది. 2023 అక్టోబర్ 7న హామస్ ఇజ్రాయెల్ మధ్య యుద్ధం ప్రారంభమైన సంగతి తెలిసిందే. ఖాన్ యూనియన్స్ నగరంపై ఆదివారం ఇజ్రాయెల్ నిర్వహించిన దాడిలో హామస్ కీలక నేత సలాహ్ ఆల్ బర్దవీల్ మృతి చెందారు. ఆయన భార్య కూడా ఈ దాడిలో ప్రాణాలు కోల్పోయారు. ఖాన్ యూనియన్స్ శరణార్థి శిబిరంలో జన్మించిన బర్దవీల్ హామస్ సీనియర్ నేత యహ్యా సిన్వార్కు సన్నిహితుడు. హామస్ రాజకీయ విభాగానికి నాయకుడు కూడా. ఇజ్రాయెల్ దాడుల్లో సిన్వార్ ముస్తాహాలు చనిపోయినప్పటి నుంచి బర్దవీలే హామస్లో కీలక నేతగా వ్యవహరిస్తున్నారు. గజా నుంచి పాలస్తీనియన్లను తరలించేందుకు కొత్త డైరెక్టరేటును ఏర్పాటు చేస్తున్నట్లు ఇజ్రాయెల్ ప్రకటించింది. దీనికి ఆ దేశ మంత్రిమండలి శనివారం ఆమోదం తెలిపింది. గజా నుంచి పాలస్తీనియన్లను జోర్డాన్, ఈజిప్ట్ తదితర దేశాలకు శాశ్వతంగా తరలి వెళ్లాలని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఇటీవల ప్రతిపాదించిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో ఇజ్రాయెల్ ఇందుకోసం ఒక డైరెక్టరేటును ఏర్పాటు చేయాలని నిర్ణయించడం గమనార్హం. Thank you for watching this video.